హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? అందరికీ కూడా Meghasandesham ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ అండ్ చిల్డ్రన్స్. ఇక్కడైతే నేను చిక్కుడుకాయలు విడిపిస్తున్నాను. వంట చేయాలి ఫ్రెండ్స్. లైవ్ పెట్టేసి లైవ్ తర్వాత రైస్ పెట్టాను. దాని తర్వాత చిక్కుడుకాయలు ఒలుసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ చిక్కుడుకాయలు ఫ్రై, ఆకుకూర పుల్లగూర చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కుడుకాయలు అయితే చూడండి ఎన్ని తెచ్చారో, కేజీలు కేజీలుగా తెచ్చి పడేస్తున్నారు ఫ్రెండ్స్ ఇంట్లో వాళ్ళు. ఈ చిక్కుడుకాయలు విడిపించుకోవడం అంటే నాకు మహా బద్ధకము. కొన్ని పనులు ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు. బట్టలు మడవడము, బట్టలు ఆరేయడము, ఇలా ఆకుకూరలు కూరగాయలు విడిపించుకోవడము నాకు పెద్ద రిస్క్తో కూడిన పని. మీరు కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటారా? నాకైతే టైం ఉన్నప్పుడైతే ఇలాంటి పనులు చేస్తాను, కానీ టైం అయిపోయి వంట చేయాలన్నప్పుడు ఇలాంటి పనులు చేసుకోవాలంటే బాగా బద్ధకం ఫ్రెండ్స్. ఈరోజు మన తోటలో వచ్చిన ఆకుకూర పాలకూర, సిరికూర, పచ్చిమిర్చి, 2 టమోటాలు, ఒక వంకాయ వేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మ చేసేవాళ్ళు ఆకుకూరలన్నీ కలిపి అందులో 2-3 వంకాయలు వేసి బజ్జీ చేసేవాళ్ళు. అలాగే ప్రిపేర్ చేస్తున్నాను ఇవాళ. 2 టమోటాలు వేసాను ఫ్రెండ్స్. కొద్దిగానే ఉంది ఆకుకూర. ఇది ఆకుకూర బజ్జీ చేస్తే అంటే పుల్లగూర అంటారు, బజ్జీ అంటారు కదా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఆ బజ్జీ చేస్తే ఇంట్లో వాళ్ళు కొందరు తినరు ఫ్రెండ్స్. నేను మా వారైతే ఇష్టంగా తింటాము. అదిగోండి కొద్దిగా చింతపండు వేసాను, పాలకూర వేసాను కదా, చప్పగా ఉంటుందేమో కొద్దిగా వేసా. చింతపండు, వంకాయ అన్నీ వేస్తున్నాం కదా అని ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఉడికించేసి బాగా మెత్తగా మెదుపుకొని పోపు పెట్టుకొని రాగి ముద్ద కానీ లేదా వేడి రైస్లో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు చెప్తూ ఉన్నారు కదా, అమ్మ మీరు చేసే కూరలు బాగుంటాయి అని. అదేమి లేదు ఫ్రెండ్స్, మీకంటే కూడా పిల్లలు మీకంటే కూడా తక్కువగానే మసాలాలు అవి యాడ్ చేస్తాను. పాతకాలం వంటలు కదా, ఒక్కొక్కసారి సమపాళల్లో పడుతూ ఉంటాయి, అందువల్ల టేస్ట్ అనిపిస్తాయి చూసేటప్పుడు. అంటే సమపాళలు అంటే మసాలాలు, ఉప్పు కారము ఇవే కదా మసాలాలు అంటూ ఇంకేమీ వేయను నేను, ఇవే ఇలాగే చేస్తాను. పోపు పెట్టేసి చిక్కుడుకాయలకి మూత పెట్టేశాను. ఈ పుల్లగూరకి మెదుపుకోవాలి ఫ్రెండ్స్, కొంచెము మెత్తగా మెదిపితేనే బాగుంటుంది పుల్లగూరకైతే. ఆకుకూరలో కందిపప్పు వేసామంటే ఎక్కువగా మెదపకూడదు ఫ్రెండ్స్. ఇలాగ మెదుపుకొని ఇంగువ, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టేశాను ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా వచ్చింది.
చూడండి, కొద్దిగానే అయింది కదా మన తోటలో ఆకు, చాలా టేస్ట్గా ఉండింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆయిల్ కొద్దిగా వేసాను, ఆవాలు, జీలకర్ర, 2 మెంతులు, ఒక అర స్పూన్ మెంతులు, అదిగోండి ఆ మెంతులు వేసాను. దాని తర్వాత పోపు వేసేటప్పుడు ఇంగు వేసేసి పోపు పెట్టేసామనుకోండి, చాలా బాగుంటుంది. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్ అండ్ చిల్డ్రన్స్. ఫ్రెండ్స్ అని చూస్తారు. ఫ్రెండ్స్ అంటే నా వ్లాగ్స్ చూసే వాళ్ళల్లో నా వయసు కలిగిన వాళ్ళు ఉంటే ఫ్రెండ్స్, లేదా చిన్న వాళ్ళు ఉంటే మరి పిల్లలు, అంతే కదా ఫ్రెండ్స్. అలాగ పిలుస్తూ ఉంటేనే ఆత్మీయత కూడా పెరుగుతుంది. చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. అలాగ పోపు పెట్టేసి సాల్ట్ అవన్నీ వేసి మూత పెట్టేసామనుకోండి, కరెక్ట్గా ఉడికిపోతుంది. దానికోసం మనం ఏం ఇబ్బంది పడాల్సి, ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో ఉడకబెడుతుంది అమ్మ అనుకోకండి. పోపుకు ఎంత అయితే వేస్తామో అంతే వేసి సాల్ట్ పసుపు వేసి మూత పెడితే ఉడికిపోతుంది. వేరుశనగకాయల పొడి వేసి కలిపాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి మన వంటలు. గడ్డ పెరుగు చూడండి ఎలా.